నాకు ఫస్ట్ టెన్షన్ చాలా ఎక్కువ. మాట్లాడినా, ఏం చేసినా ఇట్లా చెమటలు వచ్చేస్తాయి ఫుల్గా. నాకు ఆ సరౌండింగ్స్ అలవాటు కావాలంటే అట్లీస్ట్ కొంచెం ముందు వెళ్తే కొంచెం అలవాటు అవుతుంది అనేలాగా ముందే వెళ్ళి నేను ఇంటర్వ్యూ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను until unless they call us inside. అట్లా చాలా మంది ఫామ్ అయినారు. నేను 6 o'clock వెళ్ళున్నా, 9 o'clock వరకు ఒక లిటరల్ ఒక 200-300 మెంబర్స్ వరకు వచ్చారు. ఫస్ట్ ఒక 10 మెంబర్స్ని లోపల రమ్మన్నారు. కాన్ఫరెన్స్ హాల్లో ఇట్లా పెద్దగా ఉండే. అందరినీ చూసి నేను చాలా డిసప్పాయింట్ అయ్యేది. ఎందుకంటే వాళ్ళు ఎంతమంది చాలాసార్లు ఇంటర్వ్యూకి అలవాటు అయిన వాళ్ళు, ఇంకొకరు they were well groomed యాక్చువల్గా. నాకేమో తెలీదు, ఇంత గ్రూమింగ్లో ఉన్నారు, ఇంత బాగున్నారు, అసలు వీళ్ళని తీసుకుంటారు, నన్ను ఎందుకు తీసుకుంటారు అని చాలా లో కాన్ఫిడెన్స్తో ఉండేదాన్ని. ఇలా కాన్ఫరెన్స్ హాల్లో 10 మెంబర్స్ ఇలా ఉంటే ఇక్కడ సార్ ఉన్నారు. ఆయన లెఫ్ట్ సైడ్ నేను కూర్చొని ఉన్నా. ఫస్ట్ నాతోనే స్టార్ట్ చేస్తారని లైక్ లిటరల్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. నిహారిక అని స్టార్ట్ చేసి ఏం చేస్తున్నారు అని అడిగాడు. డిగ్రీ చేస్తున్నాను. డిగ్రీ ఎందుకు చెప్పాలేమో అని చెప్పా. నువ్వు ఆల్రెడీ జాబ్లో జాయిన్ అయినావు అనుకో, నీకు ఇప్పుడు లీవ్స్ కావాలి అన్నాను. నేను లీవ్స్ ఇవ్వను, అప్పుడు నువ్వు ఏం చేస్తావు అని అన్నాను. అంటే నాకు సడన్గా బ్లాంక్ అయిపోయినా, బట్ నేను అక్కడ డల్ అవ్వకుండా ఒకటే ఆన్సర్ చెప్పాను. యాక్చువల్గా డిగ్రీ అదంతా ఎందుకు చేస్తారు, జాబ్ కోసమే చేస్తారు. When I already got job then why would I prefer exams first, జాబే ఇంపార్టెంట్ అని చెప్పి చెప్పిన. చెప్పిన తర్వాత ఆయన ఏం చేశారు, నా సీవీ పైన సంథింగ్ ఏదో రాశారు. అయిపోయింది, ఇంకా నన్ను దొబ్బేయమంటారు, వద్దు వద్దు పంపించేసి పంపిస్తారు, ఇంకా నాతోని కాదని చెప్పేసి మొహం మీద నన్ను పంపించేసాను అని మాత్రం ఫిక్స్ అయిపోయినా.
<laughs>
అందరినీ వెళ్ళిపోమన్నారు, నిహారిక నువ్వు ఉండమని చెప్పారు. అప్పుడు భయపడ్డా, మేబీ నేను ఏదైనా తప్పుగా మాట్లాడిందేమో, నాకేదో క్లాస్ వేయడానికి మాత్రమే ఇక్కడ ఉంచారు అని చెప్పి ఫుల్ భయపడ్డా. మేడంకి చెప్పారు, ఈమె ఫేస్ మీద ఏమైనా యాక్ని అలా అయిందా, మేకప్ ఏమైనా ఉందా చూడమని చెప్పి విండో దగ్గర వెళ్ళి చూస్తున్నాను అనమాట. సో మ్యామ్ చూసారు, no acne no makeup, like natural అని చెప్పేసి చూసిన తర్వాత Niharika congratulations, you are into second round అని చెప్పి చెప్పిన తర్వాత నేను అసలు రియలైజ్ అవ్వడానికి ఒక 10 minutes పట్టింది అక్క లిటరల్గా. తర్వాత బయటికి వెళ్ళినా నేను నిజంగానే సెలెక్ట్ అయినా అని ఒక ఇట్లా కోచ్ మీద కూర్చొని వెయిట్ చేస్తున్నా నిజంగానే, ఓకే అయింది అనేలాగా. సో అట్లా ఒక 5 రౌండ్స్ కంప్లీట్ అయింది ఆ రోజు. PhD training ఉంటుంది, we will get back to you with mail అని చెప్పేసి అన్నారు. ఒక 15 డేస్లోనే I got mail and everything. Mummy I got mail అని.